NTR birthday gift War 2 teaser వచ్చేసింది. Mind blowing. Tollywood young tiger NTR, Bollywood hero Hrithik Roshan ప్రధాన పాత్రలో నటిస్తున్న మూవీ వార్ 2. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కుతోంది. కియారా అద్వానీ కథానాయికగా నటిస్తున్న ఈ చిత్రాన్ని ఎస్ రాజ్ ఫిలిమ్స్ నిర్మిస్తోంది. ntr, హృతిక్ కలిసి నటిస్తున్న ఈ మల్టీ స్టారర్ చిత్రంపై అభిమానుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. ఆగస్టు 14న ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకి రానుంది. ఇకపోతే మే 20న ntr పుట్టినరోజు సందర్భంగా యంగ్ టైగర్కు ఓ సర్ప్రైజ్ ఉంటుందని స్వయంగా హృతిక్ రోషన్ వెల్లడించిన సంగతి తెలిసిందే. దీంతో ఫ్యాన్స్ అంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తుండగా తాజాగా వార్ 2 టీజర్ను విడుదల చేశారు. 1 నిమిషం 34 సెకండ్లు ఈ టీజర్ ఉంటుంది. నా కళ్ళు నిన్ను ఎప్పటి నుంచో వెంటాడుతున్నాయి కబీర్ అని ntr వాయిస్ ఓవర్తో టీజర్ ప్రారంభమైంది. యాక్షన్ సన్నివేశాలు అదిరిపోయాయి. ఇక ntr, హృతిక్ మధ్య వచ్చే ఫైటింగ్స్ టీజర్కే హైలైట్ అని చెప్పవచ్చు. ఈ టీజర్పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.